దాదాపు 9 నెలల నుండి అంతర్జాతీయ స్పేస్ స్టేషన్లో ఉండిపోయిన వ్యోమగాములు బుచ్ విల్మోర్, Sunita Williams తిరిగి భూమి మీదకి వస్తున్నారు. వారిని తీసుకొచ్చే ప్రక్రియ ఎలా ఉంటుంది? అంతరిక్షం నుండి వారిని సురక్షితంగా ఎలా తీసుకొస్తారు? వ్యోమనౌకలు అంత ఎత్తు నుంచి కిందకొచ్చే సమయంలో ఏ ఏ జాగ్రత్తలు తీసుకుంటారు? ఇలాంటి ప్రశ్నలు ఎన్నో ఇప్పుడు జనాల్లో తిరుగుతున్నాయి. ఆ ప్రాసెస్ ఏంటో ఒకసారి చూద్దాం. 2003 ఫిబ్రవరి 1న భారత సంతతికి చెందిన వ్యోమగామి కల్పనా చావ్లాతో పాటు 7 వ్యోమగాములు భూమి మీదకి తిరిగొచ్చే సమయంలో ప్రాణాలు కోల్పోయారు. అంతరిక్షంలో 17 రోజులు గడిపి ఫిబ్రవరి 1న కొలంబియా అంతరిక్ష నౌకలో భూమి మీదకి వస్తున్నారు. కానీ ఆ సమయంలో అమెరికాలోని కెనడీ అంతరిక్ష కేంద్రంలో దిగడానికి కొన్ని క్షణాల ముందే కొలంబియా స్పేస్ షటిల్ పేలిపోయింది. ఇక అప్పటి నుండి నాసా వ్యోమగాములను తీసుకొచ్చే విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటుంది. అంతరిక్ష నౌకలు భూమి మీదకి వచ్చే సమయంలో చాలా వేగంతో ప్రయాణిస్తాయి. దాదాపు 24,000 మైళ్ళ వేగంతో అవి భూమి మీదకి వస్తాయి. దాదాపు 3000 డిగ్రీల ఫారెన్ హీట్ అంటే 1650 డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత వాటి చుట్టూ ఉంటుంది. సాధారణంగా అంత వేడుంటే ఏ వస్తువైనా సరే కరిగిపోతుంది. కానీ అంతరిక్ష నౌకలను ఆ వేడి తట్టుకునే విధంగా డిజైన్ చేస్తారు. మరి అంత వేగంతో దిగే నౌకల వేగాన్ని ఎలా తగ్గిస్తారో ఒకసారి చూద్దాం. ఈ ప్రాసెస్ను అట్మాస్ఫియరిక్ రీఎంట్రీగా పిలుస్తారు. అంతరిక్ష ప్రయాణంలో అత్యంత ప్రమాదకరమైన స్టేజెస్లో ఇది ఒకటిగా చెప్తారు. వ్యోమనౌక చుట్టూ బలమైన ఉష్ణ కవచాలు, పారాచ్యూట్ వ్యవస్థలతో పాటుగా పక్కాగా మార్గదర్శక సాంకేతికతలు కీలక పాత్ర పోషిస్తాయట. స్పేస్ క్రాఫ్ట్ భూమి మీదకు వచ్చే వీడియో మీరు చూస్తే ఒక అగ్నిగోళం భూమి మీద పడుతున్నట్లు ఉంటుంది. భూ వాతావరణంలో వేడి కారణంగా ఇలా మారుతుందని నాసా చెప్తోంది. ఇక్కడ ప్రధాన సమస్య ఉష్ణోగ్రతలే. ఈ వేడిని తట్టుకునే విధంగా ప్రత్యేకంగా ఉష్ణ కవచాలను తయారు చేస్తారు. AMVS అనే ఒక ప్రైవేట్ కంపెనీకి నాసా ఈ కవచాలను అందిస్తోంది. వివిధ రకాల మెటీరియల్స్, డిజైన్లను తయారు చేసింది. నాసా అపోలో ప్రోగ్రాం 1967 నుండి 72 కోసం ప్రత్యేకంగా ఔకోట్ అనే ఉష్ణ కవచాన్ని తయారు చేసిందట. ఈ ప్రాసెస్లో కీలకమైన heat shield phenolic impregnated carbon అబ్లేటర్ను 1990లలో అభివృద్ధి చేయగా నేటికి అదే వాడుతున్నారు. చాలా పటిష్టంగా ఉంటుంది ఈ డిజైన్. ఇక ఎలాన్ మస్క్కు చెందిన స్పేస్ ఎక్స్ సహకారంతో PICAను ఇంకా డెవలప్ చేసి PICA X అనే కొత్త మాడ్యూల్ను తీసుకొచ్చి ప్రస్తుతం అదే వాడుతున్నారు. ఈ హీట్ షీల్డ్లను కృత్రిమంగా సృష్టించి పరీక్షలు చేస్తారు. భూ వాతావరణంలో ఎదురయ్యే ఉష్ణోగ్రత తట్టుకునే విధంగా దాన్ని తయారు చేస్తారు. ఇక ఇక్కడ కీలకం వేగాన్ని కంట్రోల్ చేయడం. భూ వాతావరణంలోకి నౌకలు వచ్చిన తర్వాత అంతరిక్ష నౌక వేగం క్రమంగా తగ్గుతూ ఉంటుంది. గాలి నిరోధకత కారణంగా ఈ విధంగా జరుగుతుందని నాసా వెల్లడించింది. గాలిలో ప్రయాణించే ఏ వస్తువునైనా సరే దాని వేగాన్ని గాలి కంట్రోల్ చేస్తుంది. దీనినే గాలి నిరోధకత అని పిలుస్తారు. స్పేస్ క్రాఫ్ట్ భూమి మీద నుంచి 10 కిలోమీటర్ల నుండి 50 కిలోమీటర్ల ఎత్తులో ప్రయాణించే సమయంలో దాని స్పీడ్ చాలా భారీగా తగ్గుతోంది. అంతరిక్ష నౌకల వేగం గంటకు 39,000 కిలోమీటర్ల నుండి దాదాపు 800 కిలోమీటర్ల వేగానికి కేవలం నిమిషాల వ్యవధిలోనే పడుతోంది. గంటకు 800 కిలోమీటర్ల వేగంతో ప్రయాణించడం కూడా ల్యాండింగ్కు అనుకూలం కాదు. కాబట్టి భూమిని సమీపిస్తున్న కొద్దీ వేగాన్ని కంట్రోల్ చేయడానికి వివిధ దశల్లో పారాచూట్లను ఏర్పాటు చేసి తగ్గిస్తారు. ఉదాహరణకు చూస్తే ఒక స్పేస్ క్రాఫ్ట్ భూమి మీదకు వచ్చే సమయంలో 10.5 కిలోమీటర్ల నుండి 9.5 కిలోమీటర్ల ఎత్తులో ఉన్నప్పుడు మొదటి దశలో ఉన్న పారాచూట్లు ఓపెన్ అవుతాయి. అప్పుడు దాని వేగం గంటకు 828 కిలోమీటర్ల నుండి 360 కిలోమీటర్లకు పడిపోతుంది. ఆ తరువాత ఇది 8 కిలోమీటర్ల నుండి 7.5 కిలోమీటర్ల ఎత్తు వరకు రాగానే మరో దశలో ఉన్న పారాచూట్లు ఓపెన్ చేస్తారు. అప్పుడు ఆ స్పేస్ క్రాఫ్ట్ వేగం గంటకు 25 కిలోమీటర్లకు పడిపోతుంది. ఇక ఇక్కడి నుండి చిన్న చిన్న రాకెట్లను ఉపయోగిస్తారు. చిన్న రాకెట్లను వ్యతిరేక దిశలో మందిస్తారు. అలా అంతరిక్ష నౌక వేగాన్ని గంటకు 2 నుండి 1.5 మీటర్లకు తగ్గించి సురక్షితంగా నేలపైకి తీసుకొస్తారు. ఇక ల్యాండింగ్కు సముద్రం సేఫ్ ప్లేస్గా భావిస్తారు. ఖచ్చితమైన ప్రదేశంలో దించేందుకు వాతావరణం కూడా సహకరించాలి. అలాగే సముద్ర స్వభావం కూడా ఇక్కడ చాలా కీలకం. అంతరిక్ష నౌక గతి ఎలా ఉందో పక్కాగా అంచనా వేయాల్సి ఉంటుంది. ల్యాండింగ్ ప్లేస్ను ఫైనల్ చేయడానికి నాసా స్పేస్ ఎక్స్లు GPS, INS predictive models వంటి టెక్నాలజీని వాడుతున్నాయి. వాతావరణం అనుకూలంగా లేకపోతే ప్లేస్ వెంటనే మార్చేస్తారు. సముద్రంలో ల్యాండ్ అయిన వెంటనే అక్కడ రిసీవింగ్ టీం రెడీగా ఉంటుంది. వాళ్ళు రిసీవ్ చేసుకుని ప్రత్యేకంగా సిద్ధం చేసిన రూమ్కు తీసుకుని వెళ్ళి భూమి గురుత్వాకర్షణ శక్తికి అలవాటు పడిన తర్వాత వారిని బయటకు తీసుకుని వస్తారు.